Hi friends, welcome back to Devalayam Diaries. Present మనం అయితే Penugondaలో అయితే ఉన్నామన్నమాట. ఇది వచ్చేసి రెండవ రాజధాని అనమాట. Srikrishnadevaraya పరిపాలనా కాలంలో ఇది వచ్చేసి సెకండ్ క్యాపిటల్. ఇక్కడ నుంచి అయితే srikrishnadevayalu తన రాజ్యాన్ని అయితే పరిపాలించాడు. ఈ Penugondaలోని ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయాలు వచ్చేసి మహామంత్రి తిమ్మరుసు గారి బందిఖానా, తిమ్మరుసు గారి సమాధి, తర్వాత వచ్చేసి బసవన్న బావి, ఒక నరసింహస్వామి దేవస్థానము, ఒక పెద్ద కోనేరు, వజ్రాలను రాసులుగా పోసిన మండపాలు అన్నమాట. ఇప్పుడు వాటి గురించి అయితే మాట్లాడుకుందాము. 1509 నుంచి 1529 వరకు ఆయన పరిపాలించిన పరిపాలన స్వర్ణయుగం లాంటిది. ఆయన ఎన్నో రాజ్యాలు గెలిచాడు, ఎన్నో యుద్ధాలు చేశాడు అనమాట. ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది వచ్చేసి మహామంత్రి తిమ్మరుసు గారి గురించి. ఆయన గురించి తెలుసుకునే ముందు ఆయన బంధించిన బందిఖానా దగ్గరికి వెళ్ళి చూద్దాము రండి.
మహామంత్రి తిమ్మరుసు భారతదేశంలోనే కాదు, విజయనగర సామ్రాజ్యంలోనే ఇతిహాస పుటలలో సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డ మహోన్నతమైన వ్యక్తి. srikrishnadevayalu అప్పాజీని ఎంతో ప్రేమతో పిలుచుకునే తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను చవిచూశాడు. srikrishnadevayalu కొడుకుని తిమ్మరుసు చంపాడనే అపనిందా భావనతో తిమ్మరుసును బంధించి కళ్ళను సైతం పీకించి తర్వాత రాజుగారు బంధువులే తన తప్పు చేశారని తెలుసుకున్న srikrishnadevayalu ఎంతగానో కుంగిపోయాడు. తిమ్మరుసు కోసమే ప్రత్యేకంగా ఈ బందీఖానా అయితే కట్టించాడు. ఇదిగో ఇదే మహామంత్రి తిమ్మరుసు సమాధి. ఆయన చనిపోయిన తర్వాత ఇక్కడ తీసుకొచ్చి ఆయన సమాధి చేయడం అయితే జరిగింది. తర్వాత ఆయన ఎంతో ప్రేమతో పెంచుకున్న కుక్క అదే రోజే ఆ బాధను భరించలేక చనిపోయింది. ఆ సమాధి కూడా ఈయన సమాధి ఎదురుగానే ఉంటుంది. చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్, ఇదే నీటి తొట్టి వెళ్ళే దారి, ఒకసారి వెళ్ళి చూద్దాం రండి.
ఈ నీటి తొట్టి వచ్చేసి ప్రజల అవసరాల కోసం అయితే కట్టించాడనమాట. ఇది వచ్చేసి దాదాపు 11 అడుగుల హైట్ అయితే ఉంటుంది. చాలా పెద్ద నీటి తొట్టి ఇది. చూడండి ఫ్రెండ్స్ ఒకసారి.
ఇంకొకటి, ఈ ప్లేస్లో వచ్చి దేవాలయం కట్టాలని చెప్పి గోపురం అయితే కట్టినారు. కానీ వాస్తు సరిగ్గా లేకపోవడంతో ఈ గోపురం ఒకటి కట్టి దేవాలయాన్ని నిలిపేశారన్నమాట, కట్టకుండా. చూడండి ఒకసారి చూడండి, ఈ పునాదులన్నీ మధ్యలోనే ఆపేశారన్నమాట. పునాదుల వరకు కట్టి నిలిపేశారన్నమాట.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే బసవన్న బావి దగ్గరికి అయితే వచ్చినాము. ఒకసారి వెళ్ళి చూద్దాం రండి.
ఒకప్పుడు ఇందులో నీళ్లు ఉండేవి, కానీ ఇప్పుడు నీళ్ళు ఏం లేవన్నమాట. చూడండి ఒకసారి, మొత్తం పైనుంచి కింద వరకు శిల్పాలను చెక్కినారు బాగా రాయికైతే. చూడండి ఒకసారి చూడండి, పైన వచ్చేసి నటరాజ స్వామి ఉన్నాడు, మళ్ళీ మధ్యలో వచ్చేసి వినాయకుడు, మళ్ళీ కింద గజలక్ష్మి అమ్మవారు, కింద వచ్చేసి నంది. ఇట్లా రాయికైతే బాగా మంచి శిల్పాలు చెక్కినారు వీళ్ళు.
ఈ బసవన్న బావి పక్కనే ఒక నాట్యశాల ఉంది. ఇక్కడ నాట్యం చేయడానికి వచ్చిన వారు ఈ బావిలో స్నానం చేసి నాట్యం చేయడానికి వెళ్ళేవారు. srikrishnadevayalu తన భార్య చిన్నాదేవి కోసం ఈ నాట్యశాల అయితే కట్టించాడట. చూడండి ఒకసారి, కట్టడాలన్నీ ఇప్పటికి కూడా అలాగే ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఉన్నది వచ్చేసి srikrishnadevarayala చిన్న భార్య చిన్నాదేవి అంట. ఆమె ప్రతిరూపము కూడా ఇక్కడ శిలాఫలకంగా చెక్కినారు. ఈ కోట పైన ఉండే భటులు అందరూ ఈ కోనేరు నీరునే వాడేవారు. ప్రజెంట్ అయితే ఈ నీరు ఏం బాగలేవు, చెడుగా ఉన్నాయి. అలాగే ఈ నీరు పక్కనే కొన్ని మండపాలు అయితే ఉన్నాయి. ఆ మండపాల్లోనే వజ్ర వైడూర్యాలు కుప్పలుగా అంటే సంతలాగా రాసులు పోసి అమ్మేవారు. ఒకప్పుడు ఈ కొండపైన ఉన్న నరసింహస్వామి గుడికి అంగరంగ వైభవంగా పూజలు జరిగాయి. ఇప్పుడు ఈ గుడిని పట్టించుకునే వారే లేరు. ఈ గుడిని srikrishnadevarayala కాలంలో కట్టించారు. ఇప్పుడు ఈ గుడి పరిస్థితి చూస్తే రేపో మాపో కూలిపోయే స్థితిలో ఉంది. గుప్త నిధుల కోసం ఈ గుడిలో తవ్వని ప్లేస్ అంటూ లేదు. ప్రతి చోట గుప్త నిధుల కోసం తవ్వారు. ఈ గుడి ప్రాంగణం మొత్తం కూలిపోయింది. చూడండి ఎలా తవ్వేశారో. పైకప్పు కూడా ఒకసారి గమనించండి ఎలా కూలిపోయిందో.
ఇప్పుడు ఈ గర్భగుడి లోపల చూద్దాం రండి. గర్భగుడిలో నరసింహస్వామి పటం మాత్రమే ఉంది, ఆ పాత విగ్రహం లేదు. ఇక్కడ పైన చూడండి, ఒకసారి వర్షం పడితే వర్షం నీరు మొత్తం గర్భగుడి లోపలికి పడతాయి. ఈ నరసింహస్వామి గుడి పక్కనే మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ కూడా ఉంది. ఆ దేవస్థానాన్ని కూడా ధ్వంసం చేశారు. చూద్దాం ఒకసారి. ఇక్కడ కూడా అమ్మవారి విగ్రహం అయితే ఎత్తుకెళ్లారు. అంత మొత్తం పీకేసినారు, ఏం లేదు. ఇక్కడ చూడండి, ఏకంగా గర్భగుడిలోనే అమ్మవారి పీఠం కింద కూడా పీకేసినారు. చూడండి, పీఠం కింద దాదాపు మంచులో తవ్వినారు. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమైపోతుంది ఈ గుడి మొత్తం కూలిపోయే స్థితిలో ఉందని.